అండి, welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో తెలగపిండితో ఒక కర్రీని చూపించబోతున్నాను. అదేనండి ఎండురేలు తెలగపిండి అనమాట. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్, ఒక 10 మినిట్స్లో అయితే కర్రీ రెడీ అయిపోతుంది అనమాట అండి. కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇది మన ఇంట్లో ఉన్నదంటే చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఒక్కసారి ట్రై చేద్దాం. నేనైతే ఒక కప్పు తెల్లపిండి తీసుకున్నాను, హాఫ్ కప్ అయితే ఎండు రొయ్యలు తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఒక పాన్లో ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ ఒక 3 కప్స్ అయితే వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. వేసుకొని ఆ నీళ్ళు అయితే బాగా మరిగించాలన్నమాట. బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఒక కప్పుతో తీసుకున్నాను కదండి తెలగపిండి, ఆ తెలగపిండి అయితే వేసేసుకోవాలి. మీకు కొంచెం సరిపోకపోతే నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి కొంచెం. నేను చూపిస్తున్న విధంగా ఆ తెలగపిండి అయితే ఆ వాటర్లో అయితే బాగా మగ్గించాలి, బాగా ఉడికిపోతుందన్నమాట. దీంట్లో మీకు కావాలంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా అలా పొడి పొడిగా రావాలన్నమాట తెలగపిండి. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు పెట్టినా కూడా చాలా ఇష్టంగానే తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత దించేసుకోండి. తర్వాత వేరొక పాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత పోపు దినుసులు అనమాట, జీలకర్ర, ఆవాలు, మనకి మినపప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత మీరు కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఒక 5-6 వేసుకున్నానండి. దాన్ని పొట్టు తీసేసి వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఎండు రొయ్యలు, మెయిన్ ఎండు రొయ్యలు శుభ్రంగా ఒక 4-5 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎండు రొయ్యలు ఆయిల్లో వేసుకోవాలి. ఆ ఆయిల్లో వేసినప్పుడు కూడా అవి బాగా వేగాలన్నమాట, లేదంటే నీచు స్మెల్ వచ్చేస్తుంది. నేను చూపిస్తున్న విధంగా బాగా వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఉడికించి పక్కన పెట్టుకున్న తెల్లపిండి ఉంది కదా, ఆ తెల్లపిండి కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.